వాడు వీడియో చాలాసేపు.
ఓం కైలాసాచల సన్నిభే గిరిపురే సౌవర్ణ శృంగే మహాసంబోధని మహామండపే సురతరు సాంకేత సత్సింహాసనే ఆసీనాం సకలమారాజ్య భవతాం భక్తార్థిదం శుభం. వందే వాసవి కన్యకాం సింధుముఖి సర్వార్థధామాంబికాం. నమస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపావని, నమస్తే వ్రత సంబంధే కౌమాత్రే తే నమో నమః. నమస్తే భయ సంహారి, నమస్తే భవనాశిని, నమస్తే భాగ్యదాదేవి వాసవి తే నమో నమః.
ఏదో వాట్సాప్లు అవి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ తపాలా దినోత్సవాన్ని ప్రభుత్వం చేయాలని అనుకోవడము గతంలో మరి చేశారో లేదో తెలీదు, చేయాలి అనిపించింది మాకు కాబట్టి చేసినాము.
మహిళా సోదరులకు అందరికీ కూడా తపాలా దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన AVOPA భవనంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఇట్లా మనం ప్రముఖుల దినోత్సవాలు, జాతీయ దినోత్సవాలు, స్వాతంత్ర సమరయోధులు, కవులు, ఇలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ AVOPA యొక్క ఉనికిని చాటి చెప్తూ, మనం ఏ శాఖలైతే పనిచేస్తున్నారో ఆ శాఖ దినోత్సవం రోజున ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ముందు పదవీ విరమణ చేసి పదవీ విరమణ చెందిన వారు ఎవరు లేనప్పుడు ఆ పనిచేసే వారిలో సీనియర్ను గుర్తించి ఇక్కడ మనం సన్మానం చేస్తున్నాము. మేము ఆహ్వానించిన వెంటనే ఈరోజు ఇక్కడ సన్మానానికి హాజరైనటువంటి బింగుమల అరుణ్ కుమార్ దంపతులకు, అలాగే వెంటనే మా AVOPA సన్మానానికి వచ్చి స్వీకరించబోతున్నందుకు మీకందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా AVOPA కార్యక్రమాలకు కానీ ఏ ఇతర కార్యక్రమాలు కానీ స్పందించి వెంటనే మాకు చేయూత అందించేదానికి మీ సహకారం మేము ఎల్లవేళలా కోరుకుంటున్నాము. గమనించండి, పెద్దలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. ఏదైనా అవకతవకలు జరుగుతుంటాయి. ఆ అవకతవకలను మనం సరిదిద్దుకొని మన అవోపాను రాష్ట్రంలోనే ప్రథమ స్థాయిలో నిలిపేదానికి మనందరం కృషి చేసేదానికి నిలబడాలి. అట్లా బాంబులు రాని, కత్తులు రాని, ఏదైనా రాని గట్టిగా నిలబడేసి ఈ అవకాశం కల్పించిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అవోపాలో ఫస్ట్ టైం ఈ కార్యక్రమం చేయడము, ఇలాంటి వినూతనమైన కార్యక్రమాలు నిన్న వాల్మీకి జయంతికి కూడా గార్లాండ్ వేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. పాత రోజుల్లో తపాలా ద్వారా మనము కార్డ్స్ అవి రాసేవాళ్ళము. ఈవెన్ ఈ మధ్యనే మనకు ఆ బాక్సులు కూడా తీసేసినట్టుగా కూడా
లేదు లేదు లేదు, తీసేయలేదు తీసేయలేదు తీసేయలేదు, తప్పది.
లేదు, అబద్ధం అబద్ధం. అది అబ్బో పరిస్థితి. డూప్లికేట్ సార్, అబద్ధం అది.
రిజిస్టర్ పోస్ట్ మాత్రము స్పీడ్ పోస్ట్ కన్వర్ట్ చేసి మెర్జ్ చేసేసి
చేశాను.
పేరు మార్చినారు అంతే.
మెర్జ్ చేసేసి.
పాత రోజుల్లో మనకు మామూలుగా ట్రంక్ లెటర్ కానీ పోస్టల్ లెటర్ కానీ మన ఇంటికి ఏదన్నా రాస్తే ఉత్తరాలు వచ్చేటివి.
లేదు.
ఇప్పుడు ఆ ఉత్తరాలు కూడా కనుమరుగైపోయినాయి. మనకు సెల్ ఫోన్ వచ్చిన దానివల్ల వాట్సాప్లో కానీ ఇట్లా మెసేజెస్ అన్నీ పంపించడం జరుగుతుంది. మన సెక్రటరీ గారు ఈ కార్యక్రమం ఉందని ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేశారు. ఇది మనకు ఒకవేళ ఏదైనా డ్యూటీ ఉన్నా కూడా అవుట్ ఆఫ్ the టైమే, కానీ నంబర్ ఆఫ్ పర్సన్స్ ఎక్కువ మంది అటెండ్ అవుతే మనం ఈరోజు సన్మానించుకునే వ్యక్తులకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ టైం ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఎక్కువ మంది హాజరైతే బాగుంటుందని నా ఉద్దేశము. నాకు ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీ గారికి ధన్యవాదాలు.
సార్, ఇంకా ఎవరైనా సార్?
పోస్టల్ డిపార్ట్మెంట్ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుందన్నమాట. బ్రిటిష్ వాళ్ళు అది స్థాపించింది. పోస్ట్ అండ్ టెలిగ్రామ్స్ అంటున్నారు పూర్వం. పోస్టలు మళ్ళీ టెలిఫోను, టెలిగ్రామ్ మూడు ఒకటే ఉన్నాయని కదా. అయినాక కాలక్రమేణా టెలిఫోన్ సపరేట్గా వచ్చింది, టెలిగ్రాఫ్ అది టెలిఫోన్ సపరేట్ వచ్చింది, టెలిగ్రామ్ పోస్టల్ ఒకటే వచ్చేసినారు. మొన్న ఎవరు ఇచ్చే దాత లేడు అనమాట టెలిగ్రామ్ ఇచ్చేదానికి, అది అబాలిష్ చేశారు. మాకు చిన్నప్పుడు మా అంగడి అనమాట, టెలిగ్రామ్లో గాజుల సోమయ్య సుబ్రాయుడు అంటే ఒక 10 లెటర్స్ అయితే 10 డబ్బులు కట్టాలి. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక ట్రేడ్ నేమ్ పెట్టుకోండి అన్నారనమాట. మేము గణపతి అని పెట్టాము. గణపతి అంటే మా ఇంటికి వచ్చేసింది, ఎవరికి రాదు. సంవత్సరానికి ఇతని ఫీజు కట్టాలి.
అట్లా చాలా ఎవరన్నా వస్తున్నా గణపతి వస్తున్నారంటే మాకు చెప్పేటోళ్ళు అనమాట. గణపతి వాళ్ళు వస్తున్నా వాళ్ళు ఇచ్చేసే నేను కూడా టెలిగ్రామ్స్ ఎప్పుడు వస్తుంటాయి మాకు. నేనే పోస్ట్ ఆఫీస్ పోయినప్పుడు టెలిగ్రామ్ తీసుకొని చేసేటోడిని అనమాట. అట్లా పరిచయం అయింది. యాక్చువల్గా మనం పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంది అంటే శ్రీరాములపేటలో ఉన్నదన్నమాట. అప్పుడు టెలిఫోన్లు కూడా ఎవరిళ్ళలో లేవు. ఒక టెలిఫోన్ రావాలంటే దగ్గర దగ్గర 10 ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ళు ఇంకా తక్కువ పట్టదు. అది ఎమర్జెన్సీలో డాక్టర్లకు ఇస్తారు. ఎమర్జెన్సీ వాళ్ళకి అవసరం, అత్యవసరం ఉంటుంది వాళ్ళకి ఇస్తారు, గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తారు. మా ప్రొద్దుటూరులో మెయిన్ బజార్లో మాకు కూడా లేదు. సీతరాల రామసుబ్రహ్మణ్యం అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, టైర్ల వ్యాపారం, రంగుల వ్యాపారం. ఆయన ఇంటికి పోతే ఆయన ఇంటికి చేసుకునేటోళ్ళు. ఆయన సెల్ నెంబరు, టెలిఫోన్ నెంబర్ 77. అట్లా ఇక్కడికి కడపకి చేయాలంటే మనం పోయి రావచ్చు 2 సార్లు, అంత డిమాండ్. వీళ్ళు రకరకాలుగా ఉన్నది. రాంగ్ రాంగ్ డెవలప్మెంట్ రావడము, వీధుల్లో కూడా మాట్లాడాలి. స్ట్రీట్ టెలిఫోన్ బాక్సులు ఉన్నాయి, పెద్ద బాక్సులు ఉన్నది. అది కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీసులో కూడా ఉన్నది. మనకి ట్రంకాలు కావాలంటే పీసీ అని పెడితే కన్నా పీపీకి ఛార్జ్ వాడు పోస్ట్ మ్యాన్ వచ్చి మీకు ఫోన్ వచ్చింది పలానా రోజు అంటే మనం అక్కడే కూర్చొని ఉండాలి. అక్కడి నుంచి వస్తామట, లేకుంటే అక్కడ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. పొరపాటు మన ఇంటికి పోయినప్పుడు డబ్బులు కట్టాల్సిందే. అట్లా రాక రాక రాజీవ్ గాంధీ వచ్చాడు, చాలా విప్లవం తెచ్చాడు టెలిఫోన్స్లో. ఇంటికి 2 టెలిఫోన్లు ఉంటే కన్నా రెండు దానికి డబ్బులు కట్టాలి. రెండు టెలిఫోన్లు చెప్పాలని కింద పైన పెట్టుకున్నామనుకో దీనికి దానికి కట్టాలి. ఎట్లా కనుక్కుంటే వాడు ఆపరేటర్ తెలుస్తుంది అనమాట, ఎన్ని ఫోన్లు ఇల్లు ఉంటా ఉన్నారు, రెండు దానికి కట్టాలి. రాజీవ్ గాంధీ వచ్చినాక ఇదేందే డబ్బులు కడుతున్నారు కదా, వాడిని మనం సౌకర్యం ఇవ్వాలి. ఎలక్ట్రిసిటీ మనము తీసుకున్నాం కరెంట్, ఎన్ని బల్బులు అంటే మనకు సంబంధం లేదు కదా, ఎన్నైనా పెట్టుకోవాలని ఈయన వచ్చి మార్పు చేశాడు. ఇంటికి ప్రతి ఒక్కరు ఇంటికి 2, 3 కూడా బాత్రూంలో ఎక్కడంటే అక్కడ పెట్టుకున్నారు. అట్లా విప్లవాత్మకమైంది. నేను కూడా ఈ దినం కూడా ఎక్కువ పోస్ట్ ఆఫీసులో ఉపయోగించుకుంటాను. ఏదైనా కార్డు రాయాలని కార్డు కొనుక్కుంటాను. ఇప్పుడు కూడా 15 కవర్లు తెచ్చుకున్నాను. 15 కవర్లు కవర్ నాకు ఫ్రీగానే పడుతుంది. లేకుంటే 5 రూపాయలు 5 రూపాయలు కవర్కు పెట్టాలా, స్టాంప్ మళ్ళీ 5 రూపాయలు పెట్టాలి, 10 రూపాయలు అవుతుంది. నాకు 5 రూపాయలకి వస్తుంది కవర్ గవర్నమెంట్ వాళ్ళు. అట్లనే చేస్తాను. మనం గవర్నమెంట్ ఇంత ఎందుకు చేస్తుంది అనమాట, మనకు కూడా సాయం చేసినట్లుందనమాట. ఏది కూడా ఆల్మోస్ట్ 99% అవాయిడ్ చేస్తాను. అన్ని రిజిస్టర్ పోస్టే చేస్తాను, స్పీడ్ పోస్ట్. మా క్లయింట్.
సుబ్రహ్మణ్యం స్వామి,
మెల్లిగా రా.
కుర్చీ చేస్తాం మీకు.
తీసుకోమ్మా, మొమెంటో తీసుకో.
సార్ మీరండి.
మీరండి.
ఏ ఫోటో ఓకేనా?
కెమెరా దగ్గర నుంచి పెట్టి వీడియో తీస్తున్నా.
ఓకే, ఏం చెప్పు.
7 గంటలకు పోతే 9:30 బయటకు పడతారు. 9:30 పోతే 2:30కి మళ్ళీ ఆఫీస్కి పోవాలి. ఆఫీసు పోయి ఆఫీసులో మిగిలిన రిటర్న్ ఇస్తే ఈవెన్ ఆర్డీ లెటర్ కానీ రిమార్క్ రాసి టేబుల్ పెట్టి రావాలి. ఆర్డీ లెటర్ ఎందుకు డెలివరీ చేయలేదు అని. ఇంకో విషయం, మీరు ఇప్పుడు మన అరుణ్ ఈవోలు పనిచేస్తున్నాడు. ఆయన రావాలని చెప్పి పని నాకు పంపలేదు అన్నాడు. నేను ఏసీపీ ఫోన్ చేసినాను. ఎస్పీ ఫోన్ చేసినా అని అడిగా. ఏసీపీ లేదు లేదు పంపిస్తాను అన్నాడు. అంటే పని అతనికి పని లేకుండా వచ్చేవాడే కదా. అంటే పని లేదనుకుని మా పోస్టల్ పని కానీ ఎలా ఉంటుందని చెప్తాను. మేడానికి టీఎస్ఓ కాబట్టి టౌన్ సబ్ ఆఫీసులో ఈఓలు ఉండవు, కేవలం ఆఫీస్ పని ఏజెంట్లు అదే అంతే తప్ప వేరేది ఏమి ఉండదు. టౌన్లో రిజిస్టర్ పోస్ట్ కానీ బుక్ తగ్గినాయి, అంతా హెడ్ ఆఫీస్ ఇస్తారు, టూ అవర్స్ మేడానికి ఇస్తారు. అందువల్ల పోస్ట్ ఆఫీసులో పని లేదనుకోకుండా ఎక్సలెంట్ పని జరుగుతుంది. స్టాఫ్ కానీ మామూలుగా తగ్గిస్తున్నారు, అప్పుడు మాది ప్రచారం లేదు. గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి, మా ఇప్పుడు బిజినెస్ అంతా అక్కడి నుంచి వస్తుంది టౌన్లో కన్నా.
నేను
తర్వాత మా సర్వీసులో ఎక్సలెంట్ పని జరుగుతుంది. ఇప్పుడు ఇంకోటి, మీరు నిన్న నోటీస్ మనకు వచ్చినాయి, అబ్బాయి పంపించిన నోటీసులు ఎవరు కూడా వచ్చినాయి, కోర్టు కొరియర్ నుంచి వచ్చినాయి, పోస్ట్ నుంచి వచ్చినాయా?
నేను వీడియో తీస్తున్నా. కాదు కాదు, సినిమా.
కాబట్టి పోస్టల్ సర్వీసు దండిగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మీకు మ్యాగజైన్ వస్తున్నాయి, ఎందుకు దీన్ని మనకు పోస్ట్ ఆఫీస్ కూడా రావాల్సిందే.
దాంట్లో.
ఆర్టీఎల్ఐ
ఈ ఆర్డీలు మోసాలు జరిగినాయి కదా, అది దాని గురించి ఎట్లా?
సార్ ఆర్టీఎల్ మోసాలు జరిగాయంటే చిన్న ఎగ్జాంపుల్.
సొంతం వాడే బుక్ తయారు చేసి ఇవ్వడము, ఇట్లా చూపించడము, ఆడ వర్క్ లేకుండా ఇట్లా చేసినాడు
రైట్ రైట్ సార్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా సర్వీసు జరిగింది చెప్తా ఒక విషయం.
నాకు తెలిసింది చెప్తాను.
రైట్ సార్, ఒకటి ఏం జరిగిందంటే పోస్ట్ ఆఫీసులో గ్రామీణ ప్రాంతాల్లో పోస్ట్ ఆఫీసులో పెడతాం. ఇప్పుడు మన అబ్బాయికి ఇచ్చినాం చూడు, సన్మానించిన అబ్బాయి, అట్లా పిల్లలకు ఉద్యోగం ఇస్తాం. 10th class చదువుతో ఇస్తారు. ఇప్పుడు ఇంటర్మీడియట్తో పోస్ట్ డిపార్ట్మెంట్ ఎంటర్ కావచ్చు. అప్పుడు ఇప్పుడు 10th క్లాసులో వాటి చదువు వచ్చినా రాకపోయినా కరోనా భాషలో పాస్ అయితే పిలిచి పిల్లలకి సీట్ ఇస్తున్నాం.
మా నీళ్ళు.
15,000 20,000 జీతం ఇచ్చి ఇస్తున్నాం. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేప్పుడు మా డిపార్ట్మెంట్ చిన్న మైనస్ పాయింట్ ఉన్నాయి. ఏమైందంటే ప్రతి నెల 60 అకౌంట్ చేయాలి, కొత్త అకౌంట్లు అంటాం. గ్రామం ఉండేది ఒక 40 ఇల్లు 50 ఇల్లు 100 ఇల్లు ఉంటాయి. ప్రతి నెల 40 అకౌంట్ చేయాలి, 60 అని ప్రెజర్ పెడతాం. ఇన్సూరెన్స్ ఇది చేయాలా ఇది అంటాం. అప్పుడు ఏం చేస్తాడంటే అతను సొంత లెక్కతోనే వాళ్ళ నాయన పేరు అమ్మ పేరుతో అకౌంట్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసినప్పుడు ఏం చేస్తాడంటే ఆ బుక్ను ఫస్ట్ పేజ్ చించి అతను ఏం చేశాడంటే పేపర్ కనిపించి కానీ చించి కానీ అతని దగ్గర డే స్టాంప్ ఉంటుంది పల్లెలో, ఆ ముద్ర కొట్టి మిస్యూజ్ చేసినాడు. ఇప్పుడు మోడర్న్గానే డే స్టాంప్ కానీ తీసేస్తారు నిదానంగా, కంప్యూటరైజ్ అవుతుంది.
కానీ ఇప్పుడు మనకు మెసేజ్ వస్తుంది, ఈ ఇన్స్టాల్మెంట్ కట్టినారు డీపీ.
ఈవెన్ సార్ డబ్బు కట్టేది మీ సెల్కి మెసేజ్ వస్తుంది.
SMS వచ్చేస్తుంది.
ఈవెన్ రిజిస్టర్ పోస్ట్ మనం బుక్ చేసేప్పుడు మనకు ఎంత వచ్చింది, డెలివరీ అయినాకే మనకు మెసేజ్ వచ్చింది. అంటే మన సర్వీస్ ఎలా ఉండాలని చెప్తున్నాను. అంటే కొన్ని సార్ అందరూ మంచివాళ్ళు ఉండాలంటే ఎక్కడ ఉన్నారు, కొన్ని జరుగుతున్నాయి.
ప్రతి డిపార్ట్మెంట్ ఉంటుంది అది.
నేను కానీ ఆ ఫ్రాడ్ కేసులో 4,20,000 కట్టాను. నా ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో ఒకటి ఫ్రాడ్ జరిగింది, 40 లక్షలు ఫ్రాడ్ జరిగింది పల్లెలో.
ప్రతి డిపార్ట్మెంట్ ఉంటుంది మోసం అనేది. మంచి
ఏం చేయాలా? అది జరిగేది కొన్ని జరుగుతున్నాయి, మనం ఏం చేయలేము కొన్ని సమస్యలు. అంటే వాస్తవంగా పర్ఫెక్ట్గా పనిచేస్తే డిపార్ట్మెంట్ బాగుంటుంది, అందరూ బాగుంటారు.
అందరికి ఏంటన్నాడు, ఆర్బీ ఇస్తున్నాడు. ఆర్బీ రిటైర్డ్ అయినాడు, అవి 30 లక్షలు ఇప్పిస్తున్నాడు, 70 లక్షలు అది ఆర్బీ
ఇప్పుడు పిల్లల వసతులు చదువుకోవడానికి పిల్లలు బాగా వసతులు ఇస్తున్నాం. ఉద్యోగానికి పిలిచి ఇప్పుడు 20,000 పని చేయాలంటే ఎవరు ఇస్తారు 20,000 జీతము? 4 గంటలకు జీతం 20,000 ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు, వీళ్ళు ఇస్తున్నారు. కానీ వాళ్ళు నిజాయితీ పని చేస్తే పని జరుగుతుంది, జరగలేదు.
అందుకు ఆర్బీ డిపార్ట్మెంట్ ఉద్యోగం అందరికీ బాగుంటున్నాడు, ఎవరు చేసేది ఒకటి అకౌంట్ ఒకటి.
తర్వాత మా డిపార్ట్మెంట్ చాలా వసతులు ఉన్నాయి, చాలా సర్వీసులు ఉన్నాయి. కాబట్టి బాగా డిపార్ట్మెంట్ సర్వీసులు వాడుకోమని చాలా అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ వందనములు. First of all AVOPA members అందరికీ చాలా చాలా thank you. మమ్మల్ని సన్మానించినందుకు, మమ్మల్ని గుర్తించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నా గురించి చెప్పాలంటే నా పేరు బ్రహ్మాండం నాగస్వాతి. నేను పుట్టింది పెరిగిందంతా రాజంపేటలో. నాకు 1997లో నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత నేను మ్యారేజ్ అయినాక కడప నుంచి ప్రొద్దుటూరుకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. నా సర్వీస్ ఇప్పటికీ 28 ఇయర్స్ మా డిపార్ట్మెంట్లో. ఇంకా నాకు 11 ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉంది. ఇంకా మా డిపార్ట్మెంట్ గురించి చెప్పాలా అంటే మా డిపార్ట్మెంట్ వచ్చి చాలా వాస్ట్ డిపార్ట్మెంట్, చాలా oldest department. Each and every nook and corner of the country మా పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. మేము చేయని వర్క్ అంటూ ఏదీ ఉండదు. ప్రజల దగ్గరికి ఎంత దగ్గరికి వెళ్ళాలో అంత దగ్గరికి మా డిపార్ట్మెంట్ వెళ్తుంది. అది ఉత్తరాల ద్వారా కానీ, సేవింగ్స్ ద్వారా కానీ, ఇన్సూరెన్స్ ద్వారా కానీ. ఫస్ట్ మా డిపార్ట్మెంట్ పేరు వచ్చి చిన్న మొత్తాల పొదుపు సంస్థ. చిన్న అమౌంట్తో మేము సేవ్ చేయించుకుంటాము. అది చిన్నది కానీ పెద్దది కానీ అమౌంట్ అనేది మాకు ఏది కాదు. మేము ఎంత అమౌంట్ అయినా మేము సేవ్ చేయించుకుంటాము. మా డిపార్ట్మెంట్కి ఉన్న పేరు ఏంటి అంటే నమ్మకమైన డిపార్ట్మెంట్. ఫస్ట్ కొన్ని సంఘటనలు జరుగుతాయి కొన్ని చోట్ల, అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి. కానీ ముఖ్యంగా మా డిపార్ట్మెంట్కి ఉన్న పేరు ఏంటి అంటే నమ్మకం. పోస్ట్ ఆఫీస్ అంటేనే నమ్మకం. ఇంకా రాజగోపాల్ అన్న మా డిపార్ట్మెంట్ గురించి ఉన్న సర్వీసెస్ అన్నీ చెప్పారు.
మెయిన్గా ఇంకొకటి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, సీనియర్ సిటిజన్ అకౌంట్ అని ఒక అకౌంట్ ఉంది. ఇక్కడ అందరూ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కాబట్టి నేను దాని గురించి చెప్తున్నాను. 60 ఇయర్స్ అబౌవ్ దాటిన వాళ్ళు అప్ టు 30 ల్యాక్స్ వరకు దీంట్లో డిపాజిట్ చేసుకోవచ్చు. 3 మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ వస్తుంది. 1 ల్యాక్కి 2000 రూపీస్ ఇంట్రెస్ట్ వస్తుంది. అది డైరెక్ట్గా 3 మంత్స్కి ఒకసారి మీ అకౌంట్లో పడిపోతుంది. ఇది క్వార్టర్లీ ఇంట్రెస్ట్ అనమాట. Third month, sixth month, ninth month, 12th month, ఈ 4 మంత్స్లో మీకు ఇంట్రెస్ట్ పడుతుంది.
ఇంట్రెస్ట్ ఎంత madam? Senior citizen
8 7.4,
8.8 అదే
8.2, 1 ల్యాక్కి 2000 వస్తుంది.
8 point 3 months, 3 months
ఆహా, 3 మంత్స్కి ఒకసారి, quarterly అనమాట.
quarter
అవును, ఒక పర్సన్ పేరుతో 30 ల్యాక్స్ వరకు డిపాజిట్ చేసుకోవచ్చు.
30 lakh
అవును సార్. కాకపోతే ఇది టీడీఎస్ పడుతుంది సార్,
ఇన్కమ్ ట్యాక్స్
ఏమో
టీడీఎస్ పడుతుంది. మీరు 15H submit చేస్తే ప్రతి ఇయర్ ఏప్రిల్లో ట్యాక్స్ పడుతుంది. లేకపోతే ట్యాక్స్ పడుతుంది, కానీ మీరు మళ్ళీ దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు, రీఫండ్ చేసుకోవచ్చు.
మేమున్నాం దానికి.
రీఫండ్
రీఫండ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కాబట్టి
నువ్వు
ఆయనే సార్.
మళ్ళా మీరు మర్చిపోతారేమో.
ఇది మంచి బెనిఫిట్ అయిన స్కీమ్. సో అందరికీ ఉపయోగపడుతుంది. ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా చేస్తారు. దానికి కావాల్సిన మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు.
8% madam
8.2.
8.2 correct.
అన్నిటికంటే ఎక్కువ ఉండేది ఇదే
అంటే మినిమం టైం ఏం లేదు, డిపాజిట్ మినిమం టైం ఏమైనా ఉంటుంది?
సార్.
ఇన్నేళ్ళు పెట్టాలని
5 ఇయర్స్,
5 ఏళ్ళు.
5 అంటే
5 ఇయర్స్ అంటే ఆఫ్టర్ 1 ఇయర్ మీరు తీసుకోవచ్చు, కానీ దాంట్లో 1.5% మేము 1 నుంచి 3 ఇయర్స్ లోపు అయితే 2% పట్టుకుంటాము. ఆఫ్టర్ 3 ఇయర్స్ అయితే 1% పడుతుంది.
లోన్ బార్
5 ఇయర్స్ అయితే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
కంటిన్యూ చేయొచ్చు, కానీ అప్పుడు ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందో అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. పాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాదు. సో దానికంటే మళ్ళీ క్లోజ్ చేసి ఓపెన్ చేసుకోవడమే best. Okay, thank you sir, అందరికీ అవకాశం.
అమ్మాయి బ్యాంక్ కంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ, చాలా సౌకర్యంగా ఉంటుంది. అయితే వీళ్ళు డ్రాబ్యాక్ అంటే కన్నా 5 కాక ముందే ఆ వాచ్ చూసుకుంటా అంటారు, ఎప్పుడు వేసుకోవాలని. నేను చాలా
అంటే సార్ మా టైమింగ్స్ వచ్చి 9 to 3 వరకు సార్.
వాళ్ళు మేలు 5 గంటలకు, బ్యాంక్ వాళ్ళు 4కే మూసేస్తారు.
మా సర్వీసెస్ ఎప్పుడు మాది 3 వరకే,
వాళ్ళు
4కే.
మాది 3 వరకే సార్ కౌంటర్ ట్రాన్సాక్షన్.
మామూలుగా రిజిస్టర్ పోస్ట్ చేయాలని కూడా చాలా బాధపడతా అంటారు అనమాట.
సార్ నేను గాంధీ రోడ్ పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తాను సార్.
అట్లా మిమ్మల్ని కాదు, జనరల్గా జనరల్గా నేను 6 వయసులో ఉన్నప్పటి నుంచి మాకు పోస్ట్ ఆఫీస్ ఉంది.
మీరు ఎప్పుడు వచ్చినా నేను జనరల్గా చెప్తున్నాను సార్.
ఇప్పుడు కూడా 500 పోస్ట్ మ్యాన్కు దసరా మామూలు ఇస్తాం. ప్రతి మాకు సర్వీస్ చేస్తుంటాడనమాట. ఆయన ఒక్కడే సర్వీస్ చేస్తుంది, ఎవరు చేయరు. టెలిఫోను టెలిగ్రాములు వాళ్ళకి ఇప్పిస్తుంటాము. హైయెస్ట్ పేమెంట్ 500 ఇలా ఇస్తాము. ప్రొద్దుటూరులో అంటే అనమాట మేమే ఇస్తామన్నమాట. వాళ్ళు రోజు సర్వీస్ చేస్తుంటారు, కంపల్సరీగా చెప్పాలి కాబట్టి వాళ్ళకు వెరీ రికార్డ్ అనమాట. పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే తిరుపతి గారు అని ఉండే అనమాట యాదవ్. నా మా బామర్ది నాగేంద్రరావు కుమారునికి వీళ్ళ సిస్టర్ని ఇచ్చారు. నాగరాజు గారు నా తరపున బంధువు, ఈయన మా భార్య తరపున బంధువు అమ్మాయి అనమాట. ఈ నాగేంద్ర కోడలు కూడా ఇక్కడికి ఉదయం కాంప్లెక్స్లో ఉంది అనమాట. తీసుకుని ఇలా చూసినారనమాట, ఇలా పడుతుంది అనమాట. ఇమ్మీడియట్గా సెట్ అయిపోయింది అంతే, విత్ ఇన్ నో టైం అదనమాట. భగవత్ కృప ఉంటేనే చెప్పలేము ఏది ఎప్పుడు జరుగుతుంది అనమాట. కరెక్ట్ అన్నా అదనమాట.
మేడం, అంగడి దగ్గరకు వచ్చి స్లిప్ ఇస్తుంటారు కదా, అదేం స్లిప్పింగ్స్?
ఏంటి సార్?
అంగడి దగ్గరికి వచ్చి 500 ఇప్పించుకొని చిన్న స్లిప్ ఇచ్చిపోతుంటారు.
అంటే అది ఏజెంట్లు, మా సర్వీసెస్ ఎక్కువ ఏజెంట్ ద్వారా ఉంటాయి. వాళ్ళు కలెక్ట్ చేసి మాకు పోస్ట్ ఆఫీస్కి వచ్చి కడుతూ ఉంటారు. ఆర్డి రికరింగ్ డిపాజిట్ ఒక మంత్ మీరు ఎంత కడితే 5 years 60 months అంతే కట్టాలి.
ఒకసారి మిషన్లో స్లిప్ వచ్చిందంటే డబ్బు బ్యాంకుకి పోయినట్లేనా? పోస్ట్ ఆఫీస్కి
ఏజెంట్ వాళ్ళు మాకు కట్టాలి.
వాడు కట్టకుండా జోబులో పెట్టుకొని తిరుగుతున్నాడు అనుకోండి.
అట్లా అంటే ఇప్పుడు ఇంతకుముందు మెసేజ్ వచ్చేది లేదు, ఇప్పుడు వాళ్ళు కడతానే మీకు మెసేజ్ వచ్చేస్తుంది, మీ అకౌంట్లో ఇంత కట్టారు అని.
కానీ మేడం, ఈ మధ్య సాఫ్ట్వేర్ సరిగ్గా పనిచేయడం వల్ల మెసేజ్ రావడం.
అంటే ఇప్పుడు 100 ఉంటాయి, దాంట్లో ఒకటో రెండో మిస్ అవుతా ఉంటాయి, 90 దాంట్లకు ఖచ్చితంగా వస్తుంటాయి.
ఎందుకంటే నేను ఏజెంట్ను కాబట్టి
ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే రాదు, కానీ మిగతా అంతా వస్తుంది.
నిన్న దాదాపు 50 బుక్కులు కట్టినా, ఇద్దరికో ముగ్గురికి వచ్చింది మెసేజ్.
సరే, ఇప్పుడు మీరు అందరూ రికరింగ్ డిపాజిట్ డబ్బుల గురించే మాట్లాడలేదు. ఈ పోస్ట్ ఆఫీస్ వలన ఈ ఫోన్లు వాట్సాప్లు వచ్చిన తర్వాత ఎవరికి ఎక్కువ నష్టం జరిగిందో చెప్పండి.
పోస్ట్ ఆఫీస్కి
కాదు, ఎక్కువ నష్టం ఏం జరిగిందో చెప్పండి. అందరూ తెలిసిన వాళ్ళే, చదువుకున్న వాళ్ళే ఉన్నారు.
ప్రజలకు వివరిస్తారు.
కాదు
చెప్పు నువ్వు ఆన్సర్.
సెల్లుకు
సుబ్బాయికి జరిగింది.
కాదు, ఇప్పుడు ఇంతకుముందు ప్రతి ఒక్కరూ 15 పైసల కార్డు లేకుంటే ముప్పావుల కార్డు కవర్ తీసుకొని పేజీలు పేజీలు జాబులు రాస్తున్నాము.
సెల్లుకు.
అప్పుడు రాత అనేది ప్రతి ఒక్కరికి రాత వస్తున్నది.
ఇంగ్లాండ్ కవర్ అది
ఒత్తులు మర్చిపోకుండా, అక్షరాలు మర్చిపోకుండా ఎంతో ఉపయోగపడుతున్నది. అలాంటిది ఎప్పుడైతే మనం పోస్ట్ ఆఫీసును మర్చిపోయినామో పిల్లలందరికీ కూడా రాత తక్కువై ఆ వంతు జల్లే మా వంతు జల్లే ఇయ్యండి అక్షరం.
చదువు రాదు మర్చిపోయినా అప్పుడే.
కాబట్టి అందరూ ఉపయోగించుకొని జాబులు రాసి తెలుసుకోండి. మీ పిల్లలకు మీ మనవళ్ళకు అలవాటు చేయండి, రాతను పెంచండి. అది నా యొక్క విన్నపం.
ఒత్తుల గురించి తెలియడానికి వాళ్ళు తెలుగులో రాస్తున్నారు సార్.
ఒక
తెలుగు కూడా వాళ్ళు ఇంగ్లీష్లోనే రాస్తారు.
కాదు సార్, వెంకట సుబ్బయ్య గారు, తెలుగు రైటింగ్, తెలుగు రైటింగ్ బోర్డు
అందుకనే మనం ప్రతి ఒక్క తరగతిలో తెలుగు సబ్జెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
లేదు.
తెలుగు మాతృభాష అయితే ఇంగ్లీష్ కూడా ఉండాలి. ఇంగ్లీష్ వచ్చేసి జీవనాధారం, తెలుగు వచ్చేసి మాతృభాష మనం మాట్లాడడానికి. కాబట్టి తెలుగును మర్చిపోకండి, మన రాష్ట్రాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క రాష్ట్రంలో మాతృభాష ఉంది. అలాగే ఇప్పుడు మన ఊరు తపాలా కార్యక్రమంలో పాల్గొ
ఆర్టీసీ వాళ్ళతో కోయిన్సైడ్ అయితే వాళ్ళు ఎట్లా బస్సులో వస్తుంటారనమాట. ఆ ప్లేస్ మనం కూడా పంపిస్తే సెకండ్ డే వచ్చి పోస్ట్ ఆఫీస్ కూడా అది కూడా సైన్ చేయరాదు. సూపరింటెండెంట్ చెప్పండి, కావాల్సిందే తీసుకున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ ఆదాయం వస్తుందన్నమాట.
ఏం సార్, మీ ఒక్కరు నిలబడి రండి.
సార్ అందరూ ఒక పారు చూడండి.
అంటే సార్, మీ సార్ కూడా కలుపురమ్మన్నారు.
పేరు అరుణ్ కుమార్ సార్. మా అమ్మ, మా నాన్న పేరు ఆదినారాయణ, మా అమ్మ లక్ష్మీకాంతమ్మ. మా నాన్న ఎక్స్పైర్ అయ్యారు. మా అమ్మ మా నాన్న టిఫిన్ హోటల్ నడిపేటోళ్ళు. నేను 2004 వరకు వసంతపేట స్కూల్లో చదువుకున్నాను సార్.
వసంతపేట స్కూల్
2005 నుంచి 2004 నుంచి 6 వరకు సిటీ సాయి జూనియర్ కాలేజీలో చదువుకున్నాను.
మా స్కూల్.
ఆ పీరియడ్లో AVOPA నుంచి స్కాలర్షిప్ కూడా తీసుకున్నాను సార్. చాలా సంతోషము. 2006 నుంచి 2010 వరకు వాగ్దేవి కాలేజీలో చదువుకున్నాను సార్, బీటెక్. 2010 నుంచి కొద్దిగా జాబ్ సెర్చ్ చేస్తున్నాను, గవర్నమెంట్ జాబ్స్ మాత్రమే ట్రై చేస్తున్నాను. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే కోచింగ్ సెంటర్ పోకుండా ఇంటికాడనే ట్రై చేస్తున్నాను సార్, ఓన్గా ప్రిపేర్ అవుతున్నాను. 2013లో ఆర్టీసీలో గ్రాఫిక్స్ సూపర్వైజర్ జాబ్ వచ్చింది సార్. దాంతో ఏంటంటే కొద్దిగా టైమింగ్స్ ఉండవు, కొద్దిగా ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి అని వేరే జాబ్స్ కూడా ట్రై చేస్తూ ఉంటున్నాను. ప్లస్ అప్పుడు ఏంటంటే కార్పొరేషన్ ఉంది సార్ ఆర్టీసీ, నష్టాలు ఉంటుంది, రేపొద్దున ఫ్యూచర్లో జాబ్ కష్టం అని చెప్పి ప్రిపేర్ అవుతా ఉంటే 2014లో పోస్ట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది సార్. దానికి రిజైన్ చేసి పోస్ట్ ఆఫీస్లో జాయిన్ అయ్యాను సార్. ఫస్ట్ పోస్టింగ్ ప్రొద్దుటూరులోనే సార్, హెడ్ పోస్ట్ ఆఫీస్లోనే. ఏమంటే నేను ప్రజలతో కాంటాక్ట్ ఉన్నాను సార్. నా జాబ్ ఏంటంటే కౌంటర్లో జరిగిన ట్రాన్సాక్షన్లు మా కాడికి వస్తాయి సార్. ఇట్లా 30 ఆఫీసులు ఉన్నాయి సార్ ప్రొద్దుటూరు కింద. అవన్నీ మేము చెక్ చేస్తాం సార్. చెక్ చేసి ప్రిజర్వ్ చేస్తాం సార్ 5 ఇయర్స్ కింద. ప్రొద్దుటూరులో 4 ఇయర్స్ చేశాను, తర్వాత పులివెందుల 4 ఇయర్స్ చేశాను, అప్ అండ్ డౌన్ చేశాను సార్. తర్వాత మళ్ళీ 3 ఇయర్స్ మళ్ళీ ప్రొద్దుటూరుకి వచ్చాను. ఇప్పుడు ప్రెజెంట్ డిఓలో ప్రొద్దుటూరు డివిజన్ ఆఫీస్, హెడ్ ఆఫీస్ పైన ఉంది సార్, అక్కడ చేస్తున్నాం సార్ ఆఫీసర్స్.
ఇంకోటి ఏంటంటే ఆర్డీ కానీ, ఎస్ఎస్ఏ కానీ, పీపీఎఫ్ కానీ ఏవైనా కూడా మీరు ఆన్లైన్లో కట్టుకోవచ్చు సార్. ఇంట్లోనే ఐపీపీబీ అకౌంట్ అని ఒకటి ఓపెన్ చేసుకుంటే మీరు ఇంటి నుంచే కట్టుకోవచ్చు సార్. మీరు ఇంకోటి బ్యాంక్ నుంచి డైరెక్ట్ సేవింగ్స్ అకౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు సార్, పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి. మీరు అక్కడ క్యాష్ విత్డ్రా చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కట్టి అది అంత అవసరం లేదు సార్. మీకు బ్యాంక్లో నెట్ బ్యాంకింగ్ ఉందంటే డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు సీనియర్ సిటిజన్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు, మీరు అక్కడ క్యాష్ విత్డ్రా చేసి మళ్ళీ ఇక్కడికి కట్టాల్సిన అవసరం లేదు. నెట్ బ్యాంకింగ్ ఉంటే అక్కడ నుంచే డైరెక్ట్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసేసి మీరు ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేయండి. ఇంకోటి ఇన్సూరెన్స్లు ఉన్నాయి సార్. జనరల్ ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అని 69 789 అట్లా ఉంది సార్. ఈ మధ్య హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్.
సూపర్ సీనియర్ సిటిజన్కి ఏమైనా ఉన్నాయా పేమెంట్స్?
సార్
సూపర్ సీనియర్ citizen అని ఉంది కదా ఇక్కడ.
లేదు లేదు సార్, ఓన్లీ సీనియర్ సిటిజన్
సొంతూరు ఈ ఊరేనండి.
ఈ ఊరే సార్.
ఫాదర్ ఏం చేస్తారు?
ఫాదర్ ముత్యాలపాడు
ఆదినారాయణ సార్. ఇంతకుముందు అమావాస్యలో ఉండి చేస్తాను.
ఏం రేటు?
ఆదినారాయణ సార్ గుమాస్తా కూడా చేసినారు.
నేదురుమల్లి ఆదినారాయణ
ఎక్కడ?
ఆది అమావాస్య ఆత్మరావు సార్.
కుమార్.
మా అబ్బాయి పేరు అశ్వత్థమయ్య సార్.
వాళ్ళ
అశ్వత్థమయ్య
అశ్వత్థ నారాయణ మీకేం
మనవన్ సార్.
అంటే రామేశ్వరం నా క్లాస్మేట్
రామేశ్వరం.
ఏ బ్రాంచ్ అండి బీటెక్?
పెదనాయన మీ క్లాస్మేట్ పెదనాయన
బీసీ బీసీ
ఈసీ.
ముగ్గురు అన్నదమ్ములు.
పులివెందుల ఇది.
ఓ వీళ్ళ పెదనాయన వాళ్ళ తాత అయితే మా ఊరు.
అందరికీ thank you sir.
దాతల సహాయంతోనే మేము చేస్తున్నాము అంటే మేము కాదు, మనం చేస్తున్నాము. వాటన్నీ గమనించుకొని మన అవోపాను బాగా అభివృద్ధి చేసి 3 పువ్వులు 6 కాయలుగా చేసి
ముంగట ప్రతిష్టమా రానా ఒక నిమిషం నిలబడి వచ్చి.
సార్ కుర్చీలే.
నాదా?
లోపల.